Hello everyone, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన బ్లాగ్ వీడియోలో మన వీడియో వచ్చేసి కమ్మనైన dosakaya roti pachadi. దోసకాయ పచ్చడిని మిక్సీలో కంటే రోట్లో వేసి రుబ్బుకుంటేనే దానికి టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇది పచ్చి దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఒక దోసకాయని తీసుకున్నాను. ఒక దోసకాయ, ఐదు టమాటాలు అండ్ అలాగే ఈ దోసకాయ టమాటాకి సరిపడనంత స్పైసీ కోసం పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలన్నీ తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని ఈ విధంగా మధ్యలో హాఫ్గా కట్ చేసుకొని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసేసామంటే పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేటప్పుడు పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలి మన ఫేస్ మీద పడకుండా ఈ విధంగా మనం ముక్కలుగా చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అవుతుందని ఈ విధంగా పచ్చిమిరపకాయలని ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిన పచ్చిమిరపకాయలని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా తీసుకున్న టమాటాలను కూడా కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని కుక్ చేసుకోవాలి. టమాటాలు అనేవి ఆయిల్లోనే మనకి చక్కగా మగ్గిపోతాయండి, నీళ్లు వేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి టమాటాలు అనేవి. మనకి ఈ విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనకి పచ్చడికి సరిపడా కొద్దిగా చింతపండును కూడా టమాటాల్లోనే యాడ్ చేసేస్తున్నాను. చింతపండు నీళ్ళలో నానబెట్టకుండా టమాటాలు ఉడికించాము అంటే సాఫ్ట్నెస్ వస్తుంది, మనకి నీళ్లు వేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ విధంగా చింతపండుని కూడా టమాటాలో వేసేసి మగ్గించేసుకుంటే చూసారా, చింతపండు కూడా చక్కగా సాఫ్ట్లా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన చింతపండు టమాటాలని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనిచ్చుకుందాము. ఈ విధంగా చల్లారేలోపు ఇప్పుడు మనం రోడ్లని చక్కగా కడుక్కొని ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా మనం మెత్తగా నూరుకోవాలి. మనం మిక్సీ పట్టినట్టు మెత్తగా అవ్వాలంటే అవ్వదు రోట్లో, ఈ విధంగా మనకి మెత్తగా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇందులో జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. నేను ఫ్రై చేసేటప్పుడు జీలకర్ర వేయలేదండి, ఇవి ఇప్పుడే జీలకర్ర వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని పచ్చిమిరకాయలు ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మనం టమాటాలో ఉడికించుకున్న చింతపండును వేసుకుంటున్నాను. వేసుకొని చింతపండు పచ్చిమిర్చి చక్కగా మెత్తగా అయ్యే వరకు మనం ఈ విధంగా రుబ్బేసుకోవాలి.
ఇప్పుడు పచ్చడిలోకి వెల్లుల్లిపాయలను వేస్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే జీలకర్రను కూడా ఫ్రై చేసేటప్పుడే వేసుకుంటారు, వెల్లుల్లి రెబ్బలను కూడా ఫ్రైలోనే వేసుకుంటారు. నేను అలా వేయకుండా పచ్చివే వేస్తాను. అప్పుడే వాటి ఫ్లేవర్ మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా నూరుకున్న తర్వాత ఇప్పుడు మనం మగ్గించుకున్న టమాటోలను కూడా వేసుకొని ఈ విధంగా నూరుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకొని ఈ విధంగా దంచుకోవాలండి. ఈ దోసకాయ ముక్కలను ఎందుకు ఉడికించలేదంటే పచ్చి దోసకాయలను వేసుకుంటేనే దోసకాయ ముక్క మనకి గట్టిగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా అక్కడక్కడ దోసకాయ ముక్కలు తగులుతూ మనకి చాలా రుచిగా ఉంటుందని నేను దోసకాయ ముక్కల్ని ఉడికించలేదు, పచ్చి దోసకాయనే వేసేసాను. ఈ విధంగా దంచుకోవడం వల్ల సగం ముక్కలు దంచుకుంటాయి, కొంచెం మిగతావి ముక్కలుగా ఉండడం వల్ల మనం తినేటప్పుడు కూడా మనకి దోసకాయ ముక్కల ఫ్లేవర్ అనేది తెలుస్తుందని చెప్పి ఈ విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా పచ్చడి అంతా నూరేసుకొని ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకోవాలి. మీకు కావాలి అంటే దోసకాయ పచ్చళ్ళలో తాలింపు వేసే ముందు పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదు. మనకి తాలింపుకు కావాల్సిన ఆవాలు, చాయమినపప్పు, పచ్చిశనగపప్పు, నాలుగు ఎండుమిర్చిని తుంచుకొని ఈ విధంగా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు వేసేసుకొని కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం పచ్చడిని ఇందులో వేసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉండంగా వేడివేడిగా వేయకూడదు. చూసారు కదా, కొద్దిగా తాలింపు చల్లారిన తర్వాత మనం ఈ తాలింపులో పచ్చడి అనేది వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, స్పైసీ స్పైసీగా, అక్కడక్కడ దోసకాయ టేస్ట్ తెలుస్తూ చాలా అంటే చాలా బాగుంటుందండి. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి తిన్నారంటే మీకు కూడా చాలా చాలా నచ్చుతుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి దోసకాయ రోటి పచ్చడి. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి సూపర్.